హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సైఫ్ అలీఖాన్ అరెస్ట్ కేంద్రానికి హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. సైఫ్ అలీఖాన్కు మరో బిగ్ షాక్ తగిలింది. ఇటీవల కత్తిపోట్లకు గురై ముంబైలో లీలావతి హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న అనంతరం నిన్న ఆయన డిశ్చార్జ్ అయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సైఫ్ అలీఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టు ఊహించని షాక్ ఇచ్చింది. పటౌడీ కుటుంబానికి చెందిన 15,000 కోట్ల రూపాయల ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని మధ్యప్రదేశ్ హైకోర్టు కేంద్ర ప్రభుత్వానికి అనుమతినిస్తూ బుధవారం తీర్పు చెప్పింది. ఎనిమీ ప్రాపర్టీ చట్టం కింద పాకిస్తాన్కు వలస వెళ్లిన వారి ఆస్తులను కేంద్రం చేసుకోవచ్చు. సైఫ్ అలీఖాన్ పూర్వీకులైన పటౌడీ ఫ్యామిలీకి భోపాల్లో భారీగా ఆస్తులు ఉన్నాయి. వీటిపై సైఫ్, ఆయన తల్లి షర్మిల సహా కుటుంబ సభ్యులు కోర్టుకెళ్లారు. ఇన్నాళ్లు ఆ ప్రాపర్టీపై స్టే విధించిన మధ్యప్రదేశ్ హైకోర్టు తాజాగా కేంద్రం స్వాధీనం చేసుకోవాలని తీర్పునిచ్చింది. సైఫ్ అలీఖాన్కి సంబంధించిన 15,000 కోట్ల ఆస్తులను అయితే మటుకు కేంద్రాన్ని స్వాధీనం చేసుకోమని హైకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.